మీకు భుజం నొప్పి ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది నా ఫ్రెండ్స్, చాలామంది పేషెంట్స్ రెగ్యులర్గా బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు కావచ్చు, రాకెట్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు కావచ్చు, క్రికెట్లో బౌలింగ్ చేసేవాళ్ళు కావచ్చు. వాళ్ళందరికీ నేను రెగ్యులర్గా ఆడుతున్నాను సార్, నాకు షోల్డర్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అని నన్ను అడుగుతుంటారు. దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే లేదా ప్రివెన్షన్ ఏంటంటే, మనం రెగ్యులర్గా ఏ స్పోర్ట్స్, అది రాకెట్ స్పోర్ట్స్ అవ్వచ్చు లేదా క్రికెట్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, చేసే ముందు మనం ప్రాపర్గా వార్మప్ చేయాలి. వార్మప్ అనగా ఇది కూడా చాలామందికి డౌట్. వార్మప్ ఏంటంటే మనం Joint, మన షోల్డర్ Joint ఎన్ని డైరెక్షన్స్లో మూమెంట్ పాసిబుల్లో, ఎన్ని మూమెంట్స్లో మనం చేయగలమో అన్ని మూమెంట్స్లోనూ మనం స్లోగా అరౌండ్ 10 to 15 times స్లోగా మూమెంట్ చేయాలి. దీన్నే వార్మప్ అని చెప్తాము. వార్మప్ అంటే ఏంటంటే మజిల్స్ అన్ని వార్మ్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీని తర్వాత మీరు గేమ్స్ ఆడడం వల్ల మీకు ఫ్యూచర్లో ఇంజురీస్ కానీ లేదా పెయిన్ వచ్చే అవకాశం చాలా తక్కువ. అదేవిధంగా గేమ్ అయిపోయిన తర్వాత వార్మ్ డౌన్ కూడా చేయాలి. వార్మ్ డౌన్ అంటే చాలా స్లోగా మజిల్స్ని స్లోగా రిలాక్స్ చేయాలి. ఆ రిలాక్స్ చేసిన తర్వాత మీకు పెయిన్ వచ్చే అవకాశం ఫ్యూచర్లో కూడా చాలా తక్కువ. అదే పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ పీపుల్ మనం చూసుకుంటే మీకు ఫ్రోజన్ షోల్డర్ లేదా కఫ్ ఇంజరీస్, ఏదైనా ఇంజరీస్ వచ్చే అవకాశం ఉంది డీజనరేషన్ వల్ల లేదా ఏజ్ వల్ల. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వాడి పెయిన్ తగ్గించుకుని ఒక 1 వీక్లో కూడా మీకు పెయిన్ తగ్గకపోతే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరకు వచ్చి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ మీకు బిగినింగ్ స్టేజెస్ ఒక్కసారి ఏదైనా మూమెంట్ తక్కువ ఉన్నట్టు అనిపించిన వెంటనే మీరు ఫిజియోథెరపీ చేయడం వల్ల కూడా మీకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం తక్కువ.